Hello friends, welcome to Food Circle by Divya. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి
చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టపడే దాల్ముడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దాల్ముడి గింజలు తీసుకొచ్చి నైట్ పూట నానబెట్టుకోవాలి. దాన్ని ఉదయం పూట రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అన్నీ వంచేసుకోండి. ఇలా వంచుకున్న తర్వాత వాటిని ఒక చిల్లులు గిన్నెలో అయినా లేదంటే ఒక క్లాత్ మీద అయినా సరే ఆరబెట్టుకోండి. కొంచెం తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కళాయికి కొంచెం సరిపడేలాగా వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి, అప్పుడే ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. ఇలా చిల్లులు గిన్నెలోకి తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక పెద్ద ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేగిపోయిన దాల్ముడిని ఒక ఐదు నిమిషాల పాటు చల్లార్చుకోండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, ఘాటుకు సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంచుమించు సాల్ట్ త్రీ స్పూన్స్, కారం ఫోర్ స్పూన్స్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి స్వీట్ షాప్ వాళ్ళు సేవ్ను కూడా వేస్తారండి. ఈ సేవ్ అనేది శనగపిండి, ఉప్పు, కారం, కాగబెట్టిన ఆయిల్ కలుపుకుంటా మనం చక్రాలు వేసుకున్నట్లే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కొంచెం స్మాష్లా చేసుకొని చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని ఈ దాల్ముడిలో కలిపేసుకోవాలి. ఇంకా దీంట్లో కరివేపాకు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. స్వీట్ షాప్ వాళ్ళు చేసే దాల్ముడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చుకొని ఫ్రై చేసుకొని పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా ఇవ్వచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.